ఏ హోదా ఉందని చెక్కులు పంపిణీ చేశారు మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మహేశ్వర నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జి చిన్న గారి లక్ష్మారెడ్డికి ఏ హోదా ఉందని స్టేజ్ పైకి చెక్కులు పంపిణీ చేశారని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు ఆర్కాపురం డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ జనరల్ సెక్రటరీ అరవింద్ శర్మ మాట్లాడుతూ సభచందర్ రెడ్డి చిన్న ఎమ్మెల్యేను చూడకుండా ప్రోటోకాల్ పార్టీ చూడండి అవమానపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరించారని మండిపడ్డారు బోనాల పండుగ డబ్బులు ఇచ్చే సంస్కృతి కేసీఆర్ తీసుకొచ్చారని ఆ విషయం మర్చిపోద్దని కాంగ్రెస్ నేతలకు తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన అవినీతి అక్రమాలు హత్యాచారాలు బాగా పెరిగిపోయారని విమర్శించారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా పక్కదారి ఇలాంటి తెరపైకి పక్కదారికి తీసుకొస్తానని కాంగ్రెస్ నిన్న ఈ అమ్మవారి పోచమ్మవారి దేవాలయానికి సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నిన్న కీలమైసమ్మ టెంపుల్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి గౌరవ మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు మరియు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది అక్కడ ఈ యొక్క ప్రోటోకాల్కు సంబంధం లేని వ్యక్తి వ్యక్తులు కొంతమంది అక్కడ రావడము కేఎల్ఆర్ అనే వ్యక్తి ఒక పార్టీ సంబంధించినటువంటి మహేశ్వరం ఇన్ఛార్జి మేడ్చల్ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే అయితే ఆయన అక్కడ వేదిక మీదికి ఆహ్వానించడం ఫోటోకాల్కు విరుద్ధంగా ఆయనను వేదిక మీదకి ఆహ్వానించారని చెప్పి గౌరవ శాసన సభ్యులు మహేశ్వరం నియోజకవర్గం సంబంధించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు దాన్ని వ్యతిరేకించడం జరిగినది ఆ వ్యతిరేకించడము ఆయన వేదిక మీద నుంచి దిగితే కానీ నేను వేదికని ఎక్కలేనని చెప్పి నిరసన కూడా ఈ ప్రజానికానికి తెలియాలని చెప్పి నిరసన తెలియజేయడం జరిగినది ఈ సందర్భంలో కొంతమంది ఈ యొక్క ఫోటోకాల్కు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కార్పొరేటర్లు సంబంధించినటువంటి మా బడన్పేట్ మేయర్ పారిజాత నరసింహరెడ్డి గారు దీప్లాల్ చవాన్ దుర్గా దీప్లాల్ గారు అక్కడికి రావడం జరిగింది అందులో భాగంగా మా బడన్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు పారిజాత నరసింహారెడ్డి గారు ఫోటోకాల్ గురించి కొన్ని విషయాలు మీడియా ముఖంగా ఈ ప్రజలకు తెలియజేయడం జరిగింది నేను ఒకటే అడుగుతున్న గౌరవ మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారికి గతములో ఏనాడైనా బిఆర్ఎస్ పార్టీ తరఫున మీరు మేయర్గా గెలుపొందిన తర్వాత మీరు గెలుపొందిన తర్వాత కానీ మీరు పార్టీ కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళిన తర్వాత కానీ ఇలాంటి వేదికల మీద ఎప్పుడైనా పార్టీకి సంబంధించినటువంటి అక్కడ మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి ఎప్పుడైనా ఇక్కడ మహేశ్వరం ఇన్ఛార్జిగా ఉండి ఎప్పుడైనా వచ్చి ఆ వేదికల మీద వచ్చి ఎప్పుడైనా చెక్కుల పంపిణీ చేసిడా అఫీషియల్ ప్రోగ్రాంలో ఎప్పుడైనా ఆ వేదికల మీద పాల్గొన్నాడా అక్కడ ఎప్పుడైనా కానీ ఓడిపోయిన కార్పొరేటర్లు కానీ ఓడిపోయినటువంటి ఎవరైనా కౌన్సిలర్స్ కానీ అక్కడ సంబంధించినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు సర్పంచ్లు ఉన్నారు ఎంపీటీసీలు ఉన్నారు ఏనాడైనా ఏ రోజైనా అక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఫోటోకాల్ సంబంధించినటువంటి అఫీషియల్ వేదిక మీద ఏ రోజైనా ఎవరైనా వచ్చి మాజీలు వచ్చి కూర్చొని పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏదైనా ఏ రోజైనా వేదిక మీద కూర్చొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగిందా అని చెప్పి నేను గౌరవ మేయర్ గారిని అడుగుతా ఉన్నా ఇంకో సందర్భంలో నిజంగా కూడా సమస్యల మీద ఈరోజు గౌరవ మంత్రి మాజీ మంత్రివర్య సబితా ఇంద్రారెడ్డి గారు కానీ అదే విధంగా సమస్యల మీద గౌరవం మేయర్ మీరు కూడా పారిజాత నరసింహారెడ్డి గారు మీరు కూడా సమస్యలు మీ దృష్టికి వచ్చినప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారి దృష్టికి వచ్చినప్పుడు మీరు ఇండివిజువల్గా కాలిన కాలనీల పర్యటనలు చేస్తూ ఉన్నారు ఒక్కొక్కసారి కార్పొరేటర్కు తెలియకుండా కూడా మీరు కూడా వెళ్తూ ఉన్నారు అంటే ఎమర్జెన్సీ సమస్య ఉంది మీ దృష్టికి వచ్చారు ఉన్నారు వస్తూ ఉన్నారు ఏ రోజు కూడా మీరు ఎందుకు వెళ్ళి అని చెప్పి మేము కూడా దాన్ని వ్యతిరేకించలేదు అంత ఆ సందర్భంలో సబితా ఇంద్రారెడ్డి గారి దృష్టిలోకి వచ్చిన సందర్భంలో అక్కడక్కడ కాలనీల పర్యటన చేసిన వా మాట వాస్తవము దానికి కాల్ అనేది గుర్తురాలేదా అనడము అది మంచిది కాదని చెప్పి తెలియపరుస్తూ అదేవిధంగా ఏ ఏ విధంగా అయితే మీరు కాలనీలో సమస్యల మీద పర్యటిస్తూ ఉన్నారో అదే సందర్భంలో సబితా ఇంద్రెడ్డి కూడా సమస్యలు తెలుసుకోవడానికి కాలనీలో పర్యటించడం జరుగుతూ ఉంది కానీ ఒక వేదికను అలంకరించి అఫీషియల్ ప్రోగ్రామ్ చేయడం వేరు కాలనీలలో పర్యటించే సమస్యలు తెలుసుకోవడం వేరు దానికి ఫోటో కాల్ అనేది వర్తించదని చెప్పి నా ఆలోచన ఇంకొక విషయం ఇంకొక సందర్భంలో కాలనీల నాకు తెలియకుండా కమ్యూనిటీ హాల్ ప్రారంభిస్తూ ఉన్నారని చెప్పి మీరు కూడా అనడం జరిగింది కాబట్టి దీనికి ఒకటే చెప్తా ఉన్నాం అక్కడ సందర్భంలో మా అమ్మగారి పేరు మీదైనటువంటి రామిడి కళావతి స్మారకార్థము అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ కాదు అది పార్కు స్థలం కాదు మా కుటుంబకులు రామిడి కుటుంబాలకు సంబంధించినటువంటి రెండు లేవట్ల మధ్య మిగిలినటువంటి స్థలంలో అక్కడ మా అమ్మగారి పేరు మీద రామిడి కళావతి గారి పేరు మీద ఒక కమ్యూనిటీ హాల్ కింద నిర్మాణం చేయడం జరిగింది గతంలో తర్వాత మళ్ళా ఫైవ్ ఫ్లోర్ కూడా నిర్మాణం చేసి కాలనీ వాళ్లకు అప్పచెప్పడం జరిగింది కానీ ప్రారంభోత్సవానికి గౌరవ మాజీ మంత్రివర్యుడు సబితా ఇంద్రారెడ్డి గారి చేత మా యొక్క సొంత నిధులతో నిర్మాణం చేశాం కాబట్టి వారిని వారిని పిలిపించి ప్రారంభించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అదే సందర్భంలో మీరు మీరు కానీ మేము కానీ అందరము గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఒకటి ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు బడన్పేట మున్సిపల్ కార్పొరేషన్లో అందరూ రాజ్యాంగబద్ధంగా గెలిచిన వ్యక్తులు అందరూ ఉన్నారు కార్పొరేటర్లు ఉన్నారు ఒకరు అందరు కార్పొరేటర్లు ఉన్నారు ఆ కార్పొరేటర్ సంబంధించినట్టు మీరు కూడా ఒక కార్పొరేటర్గా ఒక మేయర్గా ఎన్నుకోబడ్డరు ఒక కార్పొరేటర్గా ఒక డిప్యూటీ మేయర్గా ఎన్నుకోబడ్డ మన ఇబ్రాహిం శేఖర్ గారు కూడా ఉన్నారు ఈ సందర్భంలో ఓడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అందరినీ కూడా రేపు జనరల్ బాడీ మీటింగ్లో కూర్చొని పెడదామంటే అందరినీ కూడా వేదికల మీద కూర్చొని పెడదామంటే అందరినీ కూడా ఆ రోజు జరిగే మీటింగ్లో కూడా మీటింగ్ మీటింగ్లో కూడా ఓడిపోయిన వ్యక్తులందరినీ కూడా మన యొక్క మిటికాళ్ళకు తెప్పించి కూర్చొని పెడితే అది ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఇది రాజ్యాంగ బద్దమైన విషయం కాదు రాజ్యాంగానికి మనకి రాజ్యాంగం కల్పించినటువంటి దానికి విరుద్ధం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎప్పుడు కూడా ఒక వేదికని అలంకరించే ముందు దానికి ఒక ఫోటోకాల్ అని ఉంటుంది ఆ ఫోటోకాల్కు ఎవరు రావాలి ఎవరు రావద్దనేది ఒక ఫోటో కాల్ ఉంటుంది మీరు గౌరవ మేయర్గా మంచి గౌరవమైన సీట్లో ఉన్నారు మీరు కూడా దాన్ని గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా ఈ యొక్క మహేశ్వర సంబంధించినటువంటి ప్రజానీకం కూడా ఈ కాంగ్రెస్ చేసేటువంటి యొక్క నీతిమాన్య చర్యకు మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నారు థ్యాంక్ యూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఏ విధమైన అరాచకాలు అఘాయిత్యాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు అమలు కాని హామీలను కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చి వాటిని పక్కతో పట్టించేందుకు హామీల నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈరోజు రాష్ట్రంలో అన్యాయాలు ఆకృతాలు జరుగుతూ ఉన్నాయి నిరంకుశ పాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానం ఈరోజు ప్రజలందరూ కూడా సుచితంగా గమనిస్తూ ఉన్నారు అందులో సందర్భంగానే ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలందరినీ కూడా రోడ్లపైకి తెచ్చే పరిస్థితి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తా ఉంది ఈ రోజు హైదరాబాద్ చూస్తా ఉంటే కరెంటు కోతలు అక్కడ విద్యార్థులను చూస్తా ఉంటే వాళ్లకు డిఎస్సి పరీక్షల నిర్వహణలో లోపం రైతులను చూస్తా ఉంటే వాళ్ళు కూడా రోడ్ ఎక్కి ఈ రోజు ధర్నాలు చేసే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తీసుకొని వచ్చి అటు మహిళలకు కానీ ఇటు రైతులకు కానీ అటు విద్యార్థులకు కానీ ఎవ్వరు కూడా సంతోషంగా ఉండకుండా ఎవ్వరిని వాళ్ళని విభజించి పాలించే విధంగా ఈరోజు ఆకృతాలు చేస్తూ పదిహేను ఏళ్ళు ఈరోజు మంత్రిగా పనిచేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదిహేను ఏళ్ళు మంత్రిగా పనిచేసి తెలంగాణ రాష్ట్రంలో కూడా తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేసి సీనియర్ నాయకురాలైన సీనియర్ శాసన సభ్యురాలైన సబితా ఇందర్ రెడ్డి గారి పైన మీరందరూ కూడా నిన్న చూశారు ఏ విధమైన అవమానం కలిగించే విధంగా ఈ ప్రభుత్వ తీరు వివరించిందో మీరందరూ కూడా నిన్ననే చూసినారు జరిగిన వాస్తవ ఘటనలు ఒకసారి మనం మన్నన చేసుకుంటే నిన్న స్థానిక ఆర్కేపురం డివిజన్లో కిలా మైసమ్మ దేవాలయంలో ఏదైతే బోనాల పండుగకు ఒక సంస్కృతి కేసీఆర్ గారు తీసుకొని వచ్చిందో బోనాల పండుగను అద్భుతంగా చేసుకోవాలి అని చెప్పి గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ గుడులకు పండుగ నిమిత్తం డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒక సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చిండ్రు ఆ సాంప్రదాయాన్ని నిన్న చెక్కుల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇస్తూ ఉంటారు ఆ యొక్క చెక్కుల రూపంలో ఇస్తు ఇస్తున్న విధానాన్ని మేము ఎవరూ కూడా తప్పు పట్టలే ఎందుకంటే అది భక్తులకు గుడికి సంబంధించిన విషయం కాబట్టి అది కేసీఆర్ గారే స్టార్ట్ చేశారు కాబట్టి ఎవరూ కూడా తప్పు పట్టలే కొందరు నాయకులు దాన్ని వీరించి కాంగ్రెస్ నాయకులు ఒక్కీకరించి మాట్లాడారు అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం నిన్న జరిగిన యథాస్త సంఘటన ఏంటంటే సబితాయిందారెడ్డి గారు ఇంత సీనియర్ శాసనసభ్యురాలు మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే స్థానికంగా ఆమె డివిజన్లో నిన్న ప్రోగ్రాం జరుగుతూ ఉంటే ప్రోటోకాల్ లేని వ్యక్తులను స్టేజ్ పైన కూర్చొనివ్వద్దు అని ఒక్క మాట అన్నందుకు ఎంత రాద్దాంతం చేసి ఈరోజు గగ్గోలు పెడుతున్నారో కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి నిన్న జరిగిన వాస్తవం ఏంటి కేఎల్ఆర్ గారు